గ్లాసులు అయితే ఒరిజినల్ ఉన్నాయి సార్. బిహెచ్ బిహెచ్ సిరీసే ఉన్నాయి. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి. సియట్ కంపెనీ. వెనకాల బ్రిడ్జ్స్టోన్ ఉంది. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఓకే, డ్యామేజ్ ఏం లేదు ఇక్కడ. స్వాములు వేరారా? శివ బానట్లా. డిక్కీ ఓకే సార్, డిక్కీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. గ్లాసు కూడా బిహెచ్ సిరీస్ ఒరిజినలే. లోపలంతా రస్ట్ వచ్చింది, వాటర్ పడ్డట్టు. డ్యామేజ్ ఏం లేదు కానీ రస్టింగ్ ఉంది. ఒకసారి పెయింట్ వేయించుకోవాలి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. టైర్ వేస్ట్. డోర్ కూడా ఒరిజినల్. రియర్ ఏసీ ఉంది. డోర్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. పిల్లర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి. సార్ నమస్తే సార్. శివ ఇన్సూరెన్స్ ఉందా ఇది? నార్మల్ ఏసీ ఉంది sir. Bluetooth connection, music system ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బ్యాటరీ వీక్ ఉన్నట్టుంది, రీడింగ్ కనబడతలేదు. శివ రీడింగ్ ఎంత తిరిగింది? ఎంత తిరిగింది? రాలే. వచ్చింది. ఒక లక్ష పద్దెనిమిది వేల మూడు వందల డెబ్బై తిరిగింది. అది కూడా గ్యారంటీ లేదంట తమ్ముడు చెప్తుండు. ముంగట రెండు సెల్ టైర్లు ఉన్నాయి.
టైమింగ్ చైన్ చేంజ్ అయింది. శశి ఓకే ఉంది. అడ్డ పట్టి కూడా ఓకే ఉంది బంపర్తో సహా. అప్రాన్ ఓకే ఉంది. బానట్ కూడా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. దారా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ నైన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శుక్రవారం. ఈరోజు విడేస్తుంది ఇది Maruti Swift Dzire V D I two thousand seventeen July manufacturing, two thousand seventeen September registration, రెండు వేల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు తారీఖు వరకు దీని జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. డిక్కీలో రస్ట్ వచ్చింది. ఆ వాటర్ పడ్డప్పుడు మనోళ్ళు ఈ టైప్ త్రీ బండ్లకు డిక్కీలకు నీళ్లు పోతాయి. ఆ చూసుకున్నట్టున్నారు. మొత్తం వాటర్ పడి డస్ట్ రస్టింగ్ ఉంది. ఆ స్టెప్ని బయటకు తీసి లోపల మనం కలర్ చేసుకుంటే సరిపోద్ది. యాక్సిడెంట్ బండి కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. ఒక లక్ష పద్దెనిమిది వేలు ఉంది. అది ఒరిజినల్ రీడింగ్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. రియర్ ఏసీ కూడా ఉంది. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు మారలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినలే. రీడింగ్ మాత్రం ట్యాంపరింగ్ అయింది. రీడింగ్ ఇడిచిపెట్టి బండి మొత్తం ఓకే ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు ఏడో నెలల తయారైంది. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు తొమ్మిది నెలల వరకు జీవితకాలం ఉంటుంది. Maruti Swift Dzire V D I type three model ఇది. మైలేజ్ డీజిల్ బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షలు. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. మనది కాదు సార్. సార్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మనకు బండి గురించి ఏ విషయం తెలుసు అదే నేను మీకు చెప్తున్నా. Maruti Swift Dzire type three model, two thousand seventeen July manufacturing, September registration, రెండు వేల ముప్పై రెండు సెప్టెంబర్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. డిక్కీలో రస్టింగ్ వచ్చింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలేదు. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి.
రియర్ ఏసీ ఉంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే నాలుగు లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా, లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. కస్టమర్కి ఆ పైసలు ఇస్తే ఆయన ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ ఇస్తారు. మనం ఇక్కడ లోన్ అప్లై చేసుకుంటే మనకు లోన్ వస్తుంది. అప్పుడు మొత్తం పేమెంట్ ఓనర్కి ముట్టినాక మేము బండి తలసే మీకు ఇస్తాం, అప్పటిదాకా ఇయ్యం. మళ్ళీ మీరు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మా వాళ్ళు బండి చూస్తారంటే కూడా ఇయ్యం సార్. మీ వాళ్ళని తెచ్చి చూపెట్టుకోవాలి, ఎందుకంటే మనల్ని నమ్మి ఒక మనిషి ఇక్కడ దాకా బండి పంపించింది కాబట్టి దాని పూర్తి బాధ్యత మాదే ఉంటుంది. మనకు బండి గురించి ఏ విషయం తెలుసో అది నేను మీకు చెప్తున్నా. మీకేమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. బండి షోరూమ్ ట్రాక్ లేదు, రీడింగ్ ఒరిజినల్ కాదు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.